Hi, welcome to VIBHA MEDITATION VIBES. ఇక్కడ మనం కొండాపూర్లో బొటానికల్ గార్డెన్కి వచ్చామండి. వీళ్ళందరూ కూడా ఆదిత్య ఇంపీరియల్ హైట్స్ నుంచి కిటీ పార్టీకి ఇక్కడ సోమవారము, కార్తీక సోమవారము వనభోజనాలు అంటే వాళ్ళ కిట్టి పార్టీ వనభోజనాలు చేసుకుందాం అని చెప్పి ప్లాన్ చేసి మా చెల్లి మనసారెడ్డి గారు, మా పిన్నేమో జయశ్రీ గారు, వీళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్ అండి. వాళ్ళ అపార్ట్మెంట్లో ఆదిత్య ఇంపీరియల్ హైట్స్లో వాళ్ళతో పాటు ఉండేవాళ్ళు. సో వీళ్ళంతా కూడా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎలా సెలబ్రేట్ చేసుకోవాలనేది ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారో చూడండి. ఈ కార్తీక మాసంలో ముఖ్యంగా ప్లాంట్స్, చెట్ల మధ్య కూర్చొని వనభోజనాలు చేయమని చెప్పారు. కానీ మనం కొంతమంది రిసార్ట్స్లో అట్లా ప్లాన్ చేస్తున్నారు, దానివల్ల వచ్చే ఉపయోగం ఏమీ లేదు మనకి. సో మనం ఎప్పుడైతే నేచర్కి దగ్గరలో ఉంటుందో మన బాడీ, అప్పుడు ఆటోమేటిక్గా నేచర్ మనల్ని హీల్ చేస్తుంది. అదే కార్తీక మాసంలో ఉన్న వనభోజనాల యొక్క విశేషం కూడా అదే, ఇంపార్టెన్స్ కూడా అదే. సో మీ పిల్లలందరినీ కూడా ఇక్కడ చాలామంది పిల్లల్ని కూడా తీసుకొచ్చారు. పిల్లలందరినీ కూడా ఇలా నేచర్ మధ్యలో తీసుకురావడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి అగస్ట్ యొక్క ఇంపార్టెన్స్, మన నేచర్లో మన భూమాత యొక్క ఇంపార్టెన్స్, మన భూమికి ప్లాంట్స్ని ఎలా ప్రొటెక్ట్ చేయాలి, ఒక ప్లాంట్ పెరగాలి అంటే ఏమేమి కావాలి, అవన్నీ కూడా సైన్స్ బుక్కుల్లో చదివితే కాదు, డైరెక్ట్గా మనం ఇలా ప్రాక్టికల్గా చూపిస్తే వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, ఇది నీమ్ ప్లాంట్. నీమ్ ప్లాంట్ అంటే వేప చెట్టు. యాక్చువల్గా వేప చెట్టు యొక్క సైంటిఫిక్ నేమ్ ఏంటి? అజాడిక్టా ఇండికా. అది ఎప్పుడో మనం చిన్నప్పుడు నేర్చుకున్నాం. అలా వాళ్ళని లైవ్గా తీసుకొచ్చి మనం చూపించినప్పుడు ఆ ప్లాంట్స్, పొద్దున ఆ ప్లాంట్ని కొట్టేయాలన్నా కూడా ఒక చెట్టుని కొట్టేయడం అంటే మన లైఫ్ని మనమే తగ్గించుకోవడం అనమాట. భూమి మీద మన లైఫ్ని అంటే ఆక్సిజన్ లెవెల్ని తగ్గించుకోవడం. సో ఇక్కడ కంప్లీట్గా అన్ని టెన్షన్స్ అన్నీ మర్చిపోయి వీళ్ళు ఇలా హ్యాపీగా ఉండడానికి ఇక్కడికి వచ్చారు. సో I recommend అందరినీ కూడా ఈ మాసంలో ఇలా వీళ్ళలాగా హ్యాపీగా ఇలా వచ్చి సెలబ్రేట్ చేసుకోవాలి కార్తీక భోజనాలు అని చెప్పి అనుకుంటున్నాము. Okay, thank you, thank you for all of you. మీరు నన్ను ఇన్వైట్ చేసినందుకు మీ అందరికీ thanks. అందరూ ఒకసారి హాయ్ చెప్పండి.
Thank you అండి, thank you. మంచి స్పీచ్ ఇచ్చారు.
యాక్చువల్లీ వీళ్ళంతా కూడా ఇందాక ఎలా స్టార్ట్ చేశారంటే చక్కగా లింగాష్టకం చదివారు, తర్వాత meditation చేశారు 10 మినిట్స్ నేచర్లో కూర్చొని, శివ యొక్క ధ్యాన్, శివునితో కలిసి ధ్యానం చేశారు. సో నా రోల్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏంటంటే ధ్యానం అను అండ్ లింగాష్టకం, బీ విత్ the nature కదా. సో అలా వీళ్ళు స్టార్ట్ చేసుకున్నారు ఈరోజు. You also please do it in this way. మా లాస్ట్ వారమైన ఈ వారంలో ఎప్పుడైనా వెళ్ళొచ్చు, సోమవారమే కాదు ప్రతిరోజు మంచిదే. ఈ కార్తీక మాసం అయిపోయే లోపల లాస్ట్ ఈ వీక్ అంతా కూడా ఇలా వెళ్ళి అందరు కూడా సెలబ్రేట్ చేసుకోండి.
Okay, claps, claps for all of us.